కన్యరాశిలో జన్మించిన స్త్రీల లక్షణాలు గుణగణాలు ప్రేమ దాంపత్య జీవితం కుటుంబం విద్య ఉద్యోగం వ్యాపారం బలహీనతలు శ్రీమాత్రే నమ అందరికీ నమస్కారం కన్యరాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అలాగే వారి యొక్క వ్యక్తిత్వం ప్రేమ దాంపత్య జీవితం స్వభావం గుణగణాలు అలాగే వారి యొక్క బలాలు బలహీనతలు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అంతకన్నా ముందు కొంచెం ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉంటాయి రాశిచక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి ఇందులో కన్యరాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం కన్యారాశికి అధిపతి బుద్ధుడు రాశిచక్రంలో కన్యారాశి ఆరవది ఈ రాశిని స్త్రీ రాశి అని శుభరాశి అని ద్విస్వభావ రాశి అని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎక్కువగా పొడవుగాగాక ఎక్కువగా పొట్టిగాగాక మధ్యస్థమైన వంటి శరీరాన్ని కలిగి ఉంటారు వీరికి పొడవైన ముక్కు విశాలమైనటువంటి నుదురు వెడల్పైనటువంటి భుజాలు ఉంటాయి కన్యరాశిలో జన్మించిన స్త్రీలు నెమ్మదిగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు ఉత్తర ఫల్వుని రెండు మూడు నాలుగు పాదాలు హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాలలో జన్మించినవారు కన్యారాశి స్త్రీలకి చెందుతారు కన్యరాశిలో జన్మించిన స్త్రీలు దేన్నైనా గమనించి గుర్తుపెట్టుకునే గొప్ప సామర్థ్యం ఉంటుంది ఏ విషయంలోనూ తొందరపడకుండా నిరాడంబరతను పాటించగల వ్యక్తులు వీరు ఇతరులను మాట్లాడేలా చేయడంలో మంచివారు ఎప్పుడూ సంతోషంగా ఉండాలనుకునే వ్యక్తులు అదే సమయంలో వీరు పరిస్థితికి అనుగుణంగా తమను తాము సర్దుబాటు చేసుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు కన్యరాశిలో జన్మించిన స్త్రీలు చూడడానికి విశాలమైన ముఖము ఆకర్షణీయమైన కనులు ఆకర్షణీయమైన శరీర సౌష్ఠవం వీరుకుంటుంది వీరు మధ్యస్థంగా ఉంటారు వీరు నిర్మలమైన మృదు స్వభావం కలవారు వీరు కుటుంబ సభ్యులకు ఎక్కువ విలువ గౌరవాన్ని ఇస్తారు కన్యరాశిలో జన్మించిన స్త్రీలు చాలా ఖచ్చితంగా ఉంటారు వీరు ప్రాక్టికల్గా ఉంటారు వీరు సంఘంలో గౌరవ ప్రతిష్టలతో జీవించాలని అనుకుంటారు అలాగే వీరిని విమర్శిస్తే వీరు అస్సలు తట్టుకోలేరు వీరిని విలువ లేకుండా మాట్లాడినా చులకనగా మాట్లాడిన వీరు అస్సలు సహించరు కన్యారాశిలో జన్మించిన స్త్రీలు మృదుమధురంగా మాట్లాడుతారు ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన తర్వాతే నిర్ణయానికి వస్తారు తమ అభిప్రాయాలను తరచూ మార్చుకుంటూ ఉంటారు విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఏ విషయాన్నైనా ముక్కుసూటిగా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడుతారు అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎదుటివారిలో లోపాలు తప్పులను చాలా నిశితంగా పరిశీలిస్తుంటారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ముఖ్యంగా పురుషాహంకారాన్ని అస్సలు భరించలేరు వీళ్లకు అనుగుణంగా తన కుటుంబ సభ్యులు కాని భర్త కాని పిల్లలు కాని వీళ్లకు అనుగుణంగా వ్యవహరిస్తే అప్పుడు వీళ్లు వారికి మంచి సలహాదారుగా వ్యవహరిస్తారు ఆర్థిక విషయాల్లో ఈ రాశి గల స్త్రీలు ఆచితూచి అడుగులు వేస్తారు ఈ రాశి గల స్త్రీలు ప్రతి పని ఒక ప్లానింగ్ ప్రకారం చేస్తూ ఉంటారు జీవితంలో ప్రతి విషయానికి ఒక క్రమశిక్షణగా సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా నడుచుకోవాలని అనుకుంటారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రతి విషయాన్ని నిశితంగా గమనిస్తుంటారు ఒక పద్ధతి ప్రకారం జీవితం గడపాలని అనుకుంటారు అది ఎదుటివారి వస్త్రధారణ అన్ని ప్రతిది క్రమశిక్షణగా ఉండాలనుకుంటారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు శుచి శుభ్రతకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు వీరు తనకు ఇష్టమైన వ్యక్తులు అనగా జీవిత భాగస్వామి కావచ్చు ప్రేమికుడు కావచ్చు స్నేహితులు కావచ్చు ఎప్పుడు అందంగా ఆకర్షణీయంగా శుభ్రంగా ఉండాలని కోరుకుంటారు జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యుల పట్ల శ్రద్ధ గౌరవం ప్రేమ కనపరుస్తారు ఎల్లప్పుడూ వారి సుఖసంతోషాల గురించి ఆలోచిస్తారు కన్యరాశిలో జన్మించిన స్త్రీలు దేనిలోనైనా స్వచ్ఛతను కలిగి ఉంటారు పరిసరాలు అయినా చుట్టుపక్కల వారి మనసు అయినా శుభ్రంగా ఉండాలనుకునే వ్యక్తులు చెడును తొలగించి ప్రతిదానిలో మంచిని మాత్రమే చూడాలనుకునేవారు వారు జీవితంలో అన్ని విషయాలలో పరిపూర్ణతను ఆశించే వ్యక్తులు వారు ఏదైనా విచక్షణ మరియు ఎంచుకోగల వ్యక్తులు కుటుంబం గురించి పట్టించుకునే వ్యక్తులు మరియు వారి చుట్టూ విభజించబడిన వారందరినీ ఏకం చేయాలనుకుంటారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమించి ఇష్టపడితే వారు మీకే సర్వస్వమన్నట వ్యవహరిస్తారు మీరే వారికి లోకం అవుతారు మరో వ్యక్తి గురించి వీరు అస్సలు ఆలోచించరు కాని తను ప్రేమించిన వ్యక్తిలో లోపాలు గమనిస్తే మాత్రం నిజమైన ప్రేమ కోసం ఎదురు చూస్తుంది వీరు చిన్న విషయాలకు ఎక్కువగా ఆందోళన చెందుతుంటారు కానీ ప్రేమ దయ ఔదార్యం ఎక్కువగా ఉంటాయి ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఊహలలో బ్రతకరు వీరు చాలా ప్రాక్టికల్గా ఉంటారు వీరు నిజాయితీకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు వీళ్ల ఖచ్చితమైన తత్వం ఎదుటివారికి ఇబ్బంది కలిగించినా అది వారికి క్రమశిక్షణ అలవడేలా చేస్తుంది కన్యరాశి స్త్రీలు సంతోషకరమైన మరియు సంతృప్తికరమైన జీవితాన్ని సృష్టించడానికి వారి జీవిత భాగస్వామితో చాలా అనుకూలంగా ఉంటారు తన భర్తను విశ్వసించదగిన వారు తమ చుట్టూ ఉన్నవారికి ఏది సరైనదో చూసే వ్యక్తులు మరియు వారికి శ్రద్ధగల సలహాలు ఇస్తారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లోనైనా ఎదిరించి తట్టుకునే శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి వీరు ధైర్యవంతులు వీరి ధైర్యమే కుటుంబానికి శ్రీరామరక్షగా కాపాడగలదు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒక మంచి గృహిణిగా ఇంటిని ఎప్పుడూ నీట్గా ప్రశాంతంగా ఉంచడానికి తన ఓర్పును నేర్పును ప్రతిభను ఉపయోగిస్తారు వీళ్లు ఉన్నచోట ప్రతి వస్తువు అందంగా క్రమశిక్షణగా అమర్చబడి ఉంటుంది వీరు పిల్లల్ని పసితనం నుంచే తల్లిగా వారిని ఖచ్చితమైన క్రమశిక్షణ నియమాలతో పెంచుతారు ఈ రాశిలో జన్మించిన వారికి అనేక రంగాల్లో ప్రతిభాపాటవాలు ఉంటాయి సంగీతం సాహిత్యం ఇలా అన్ని విషయాల పట్ల అవగాహన ఉంటుంది అన్నింటిలోనూ ప్రావీణ్యత పొందుతారు నేర్చుకున్న దాంట్లో మంచి పాండిత్యము ఉంటుంది దాంతో వీరు ప్రవచనాలు కూడా చెబుతారు రచనా నైపుణ్యము ఉంటుంది లేఖనం సాహిత్యం అన్ని విషయాల మీద వీరికి పట్టు ఉంటుంది ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒకే సమయంలో అనేక పనులు చేస్తారు ఈ రాశి స్త్రీలకి నైపుణ్యాలు ఎక్కువగా ఉంటాయి ఈ రాశిలో జన్మించిన వారికి గణితం నాట్యం చిత్రలేఖనం నటన జ్యోతిష్యం అన్ని రకాల శాస్త్రపరిజ్ఞానాలు ఉంటాయి కన్యారాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్లు పెట్టుకుంటారు చాలా మృదువైన మనస్సు వీరికి ఉంటుంది ఎక్కువగా ఆవేశానికి ఉక్రోషానికి లోనవుతుంటారు కన్యారాశివారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పవచ్చు ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి ఉంటుంది తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు వీరికి వినయ విధేయతలు ఎక్కువగా ఉంటాయి ఎదుటి వారిని వీరి పనులతో ఆకట్టుకుంటారు వీరికి చక్కని వాక్చాతుర్యం ఉంటుంది అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు చాలా స్పీడ్గా నడుస్తారు వీరిని అందుకోవడం చాలా కష్టం అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు వయసుమీద పడుతున్న చిన్న పిల్లలా కనిపిస్తారు వీరు వయస్సు ఎవ్వరూ అంచనా వేయలేరు వీరు ఏదైనా పని మొదలు పెడితే అందులో కొంత సందేహంతో ఉంటారు ఒకసారి పని మొదలు పెట్టాక దాన్ని మధ్యలో ఆపరు ఆ పనిని వీలైనంత తొందరగా పూర్తి వరకు వీరికి నిద్రపట్టదు ఒక మనిషి ముప్పై రోజులు చేసే పనిని వీరు ఒక్క గంటలోనే చేసేస్తారు అంత కష్టపడతారు వీరు అంత సామర్థ్యమంతా తెలివితేటలు ఉంటాయి వీరికి అలాగే ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అనే పదానికి వీళ్లు నిలువెత్తు నిదర్శనం ఒక పనిచేయడానికి కారణాలు ఎన్ని చెబుతారో అలాగే ఆ పని పూర్తి కాకపోతే కూడా అనేక కారణాలు సాకులు వీరు చెబుతారు వీరు తిమ్మిని బమ్మిని చేసేస్తారు హాస్యాస్పదంగా మాట్లాడతారు ఎదుటివారిని వీరు మాటలతో మంత్రముగ్ధులను చేస్తారు అలాగే వీరికి బంధువర్గనధికంగా ఉంటుంది కాని వీరు ఒకరిమీద ఎక్కువగా ఆధారపడి బతకాలని అనుకోరు స్వతంత్ర్యంగా బతకాలనుకుంటారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలు పైకి చూడటానికి ఏమీ తెలియనివారుగా ఉంటారు కాని వీరి ఆలోచనలు సునిశ్చితంగా చాలా లోతుగా ఉంటాయి వీరు సుఖాన్ని కోరుకుంటారు కానీ ఎక్కువగా కష్టపడతారు వీరు కోరుకున్న ఆశించిన దానికన్నా గుర్తింపు గౌరవం వీరికి అధికంగా ఉంటుంది ఒక్కమాటలో చెప్పాలంటే ఈ రాశిలో జన్మించిన స్త్రీ ఒక పరిపూర్ణ స్త్రీ అని చెప్పొచ్చు కన్యారాశి స్త్రీలు తమ ప్రేమను వ్యక్తపరచడానికి భయపడతారు మొదట్లో తమ ప్రేమను వ్యక్తపరచడానికి సిగ్గుపడేవారు జీవితంలో నిజమైన ప్రేమను కనుగొన్నప్పుడు గొప్ప ఆనందాన్ని అనుభవిస్తారు తమ స్త్రీ లక్షణాలను అందంగా వ్యక్తీకరించగల వ్యక్తులు అయితే సహజంగానే వారు రిలేషన్షిప్లో ఎక్కువ కాలం ఉండరు అతను చివరి వరకు సురక్షితంగా ఉంటానని తన భాగస్వామి గట్టిగా వ్యక్తపరిచినట్లయితే మాత్రమే వారు వారితో దీర్ఘకాలిక సంబంధాన్ని కొనసాగిస్తారు ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు కుట్టుపనులు అల్లిక పనులు గృహోపకరణాలను తయారు పాటు చక్కని పొదుపు భర్తను సరిదిద్దుకొనగల గడసరితనము ఉంటుంది దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది అప్పుడప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని తేలికగా అధిగమిస్తారు కన్య రాశి స్త్రీలు దేనికైనా వెనుక ఉన్న కారణాన్ని అన్వేషించడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు వారు సమాచారాన్ని సేకరించడానికి మరియు ఖచ్చితమైన విషయాలలో పాల్గొనడానికి ఇష్టపడతారు తద్వారా సంబంధిత పనులు వారికి అనుకూలంగా ఉంటాయి కన్యారాశి స్త్రీలకు సోషల్ వర్క్ రైటింగ్ ఎడిటింగ్ వంట మరీ మార్కెటింగ్ ఉత్తమమైన వృత్తి వీటిలో కొన్ని ప్రసిద్ధి చెందే అవకాశం ఉంది వీరు జీవితంలో బాగా రాణించే పది మందికి సహాయపడగలరు మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితము గడుపుతారు కన్యరాశి స్త్రీలు మధ్యవర్తిత్వ సంతకాలు ఇతరులకు హామీ ఉండట వంటివి కొన్నిసార్లు వీరికి నష్టము కలిగిస్తాయి అలాగే వీరి మంచితనము వల్ల కొన్నిసార్లు ఇతరులను నమ్మి మోసపోతారు ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చెయ్యండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్